నమస్తే, welcome to G9 News. తూర్పుగోదావరి జిల్లా గాడాలలో జరిగిన సంఘటనపై నార్త్ జోన్ డిఎస్పి వై శ్రీకాంత్ కోరుకొండ పోలీస్ స్టేషన్లో ప్రెస్ మీట్ నిర్వహించి వివరాలను వివరించారు.
గ్రామంలో 30వ తారీఖు ఈ నెల జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం. మధురపూడికి సంబంధించిన పాముల శ్రీను అనే వ్యక్తిని, ఎస్సీ కమ్యూనిటీ, అతన్ని గాడాల గ్రామంలో కొంతమంది యువకులు కొట్టడం జరిగింది. దాని విషయం మనకు వెంటనే 112కి సమాచారం వచ్చిన వెంటనే కోరుకొండ పోలీసు వారు అత్యంత వేగంగా స్పందించి ఆ బాధితుడిని అక్కడి నుంచి హాస్పిటల్కి తరలించడం, అతనికి సకాలంలో వైద్య చికిత్సను అందించడం జరిగింది. వెంటనే ఎమ్మెల్సీ ఇంటిమేషన్ మేరకు మరుసటి రోజు అనగా 1వ తారీఖు నిన్న ఎమ్మెల్సీ ఇంటిమేషన్ మేరకు ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కింద, అలానే ఎక్స్టార్షన్, అటెంప్ట్ మర్డర్ కింద కేసు నమోదు చేయడం జరిగింది. దీన్ని మన గౌరవ ఎస్పీ గారు కూడా అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రత్యేక పర్యవేక్షణ చేశారు. అందులో భాగంగానే ప్రత్యేక బలగాల్ని కూడా బృందాలుగా ఏర్పాటు చేసి ఎవరైతే దీంట్లో అనుమానితులు, నిందితులుగా అనుకుంటున్నామో వాళ్ళని నలుగురు ఉన్నారు. ఆ నలుగురిని కూడా ఈ ప్రత్యేక బృందాలు వితిన్ 12 అవర్స్ లోపే మనం పట్టుకోవడం జరిగింది. వారిని ఈరోజు గౌరవ మెజిస్ట్రేట్ గారి ముందు హాజరుపరుస్తున్నాం రిమాండ్ నిమిత్తము. ఇక సంఘటన వివరాల్లోకి వెళ్తే వీళ్ళ పేర్లు ఈలి నరేష్, గంధం నాగేంద్ర, అడ్డాల మణికంఠ, ఆకుల పండు. బాధితుడి ఫిర్యాదు మేరకు ఈ నలుగురు ఆ సంఘటనలో ప్రధానంగా ఉన్నారని తెలిసింది. ఈ నలుగురిని ఈరోజు రిమాండ్ నిమిత్తం కోర్టు ముందు హాజరుపరుస్తున్నాము. ఇందు మూలంగా అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఈ నార్త్ జోన్ పరిధిలో రాజమహేంద్రవరంలో ఎటువంటి రౌడీయిజాన్ని కానీ ప్రోత్సహించే వాళ్ళ పట్ల కూడా కఠినంగా చర్యలు తీసుకుంటాము. దౌర్జన్యాలు చేసినా కానీ, ముఖ్యంగా అమాయకులైన దళితులు, మహిళలు, పిల్లల పట్ల అఘాయిత్యాలకు పాల్పడేవారిని, అలానే వాళ్ళ మీద దాడులను చేసేవారిని, వాటిని ప్రోత్సహించే వారిని కూడా కఠినంగా పోలీస్ శాఖ చర్యలు తీసుకుంటాము. వాళ్ళని కఠినంగా కూడా చట్టం ముందు నిలబెట్టడం జరుగుతూ ఉంటుంది.
సార్, ఇష్యూ దేని గురించి జరిగింది సార్ ఇది?
అంటే ఈ బాధిత వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఫిర్యాదుదారుడు పాముల శ్రీను మధురపూడి వెళ్ళారు. మధురపూడి నుంచి గాడాల గ్రామం వెళ్ళారు. అక్కడ తన ఫ్రెండ్స్ తోటి వాటర్ కొంటూ వాటర్ షాప్ దగ్గర అక్కడ ఉన్నప్పుడు, ఫ్యాన్సీ షాప్ దగ్గర ఉన్నప్పుడు కొంతమంది యువకులు అంతకుముందు జరిగిన గొడవను దృష్టిలో పెట్టుకుని చిన్న ఆల్టర్కేషన్ జరిగింది. అది క్రమంగా పెద్దదయ్యి ఇతన్ని వారు కొట్టడం జరిగింది. మనకు వెంటనే సమాచారం వచ్చిన వెంటనే పోలీసు వాళ్ళు స్పందించాం.
వీళ్ళ మీద పాత కేసులు ఏమైనా ఉన్నాయా సార్?
పాత కేసులు వీళ్ళ మీద ఏం లేవు. డిస్కషన్ జరిగి క్రమంగా అది పెద్దదిగా మారింది.
సార్,
దీనికి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా ఉంటారు. మన ఎస్పీ గారు డిఎస్పీని ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా నియమించారు. ఎస్, దీంట్లో దర్యాప్తు కొనసాగుతుంది. దీంట్లో ఎవరున్నా కానీ వదిలిపెట్టే ప్రసక్తి లేదు. అత్యంత పారదర్శకంగా ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది. రకాల యాక్టివిటీస్కి సంబంధించి whatever illegal activities public వాళ్ళ నోటీస్లో ఉంటే వెంటనే మనకు 112 కాల్ అని ఉంటుంది. In case of any emergency dial 112, దానికి చేస్తే మనం వెంటనే పోలీసులు స్పందిస్తారు. ఈ ఘటనలో కూడా 112 కాల్ వచ్చిన వెంటనే మనం వితిన్ 5 మినిట్స్ లోపే ఆ సంఘటన స్థలానికి చేరుకోవడం జరిగింది.
గ్రూపుగా.
మన నార్త్ జోన్ పరిధిలో ప్రత్యేకంగా స్పెషల్ డ్రైవ్స్ నిర్వహిస్తున్నాము. గత 15 రోజుల నుంచి కూడా ట్రిపుల్ రైడింగ్ చేసేవారిని, హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేసే వాళ్ళ మీద భారీగా పెనాల్టీలు విధిస్తున్నాము. అట్లానే గ్రామాల్లో ఎవరైతే ఈ నాటుసారా అడ్డాలు ఏవైతే ఉన్నాయో, అమ్మకాలు, తయారీ కేంద్రాలు ఏవైతే ఉన్నాయో, ఈ మధ్యకాలంలో వాటి మీద కూడా దాడులు చేశాము. వాళ్ళ మీద పీడీ యాక్ట్లు కూడా పెట్టడం జరుగుతుంటుంది. అలానే రౌడీ షీట్లు ఓపెన్ చేయడం జరిగింది. అలానే రాత్రి 10 తర్వాత కూడా వైన్ షాపులు క్లోజ్ చేపిస్తున్నాము. నైట్ టైం త్రూ అవుట్ 12:30, 1 వరకు కూడా మనం ఆన్ రోడ్స్ మీదే పెట్రోలింగ్ నిర్వహించడం జరుగుతుంటుంది. ఈ అసాంఘిక కార్యక్రమాలు చేపట్టే వాళ్ళ పట్ల కూడా చాలా కఠినంగా వ్యవహరిస్తున్నాం. మరొకసారి తెలియజేసేది ఏంటంటే, ఎవరైనా రౌడీయిజం చేయాలని చూసినా, దౌర్జన్యాలు ప్రోత్సహించినా, ముఖ్యంగా దళితుల పట్ల, మహిళల పట్ల, చిన్నపిల్లల పట్ల నేరాలకు పాల్పడుతుంటే వాళ్ళు మాత్రం కఠినంగా శిక్షిస్తాం, వదిలిపెట్టే ప్రసక్తి లేదు. అలా ఇంకో విషయం కూడా మీ అందరికీ నోటీస్కి తేవాలనుకుంటున్నాం. సోషల్ మీడియా వేదికగా కూడా అసత్యాలు, అవాస్తవాలు ప్రచారం చేస్తూ వాళ్ళ యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం చేయాలని గ్రామంలో వర్గ వైషమ్యాల మధ్య కారణమయ్యే వాళ్ళని కూడా కఠినంగా శిక్షిస్తాము. అటువంటి ఈ మధ్యకాలంలో కేసులు కూడా పెట్టడం జరుగుతుంది. సో సోషల్ మీడియా వాడే వాళ్ళు కూడా చాలా సంయమనం పాటించాల్సిందిగా కోరుతున్నాం.
పబ్లిక్ మీరు.